నమస్తే అండి రామారావు గారు.
నమస్తే అమ్మా.
రామారావు గారు, ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో తెలుగు హీరోయిన్లు లేరనే చెప్పుకోవచ్చు.
ఓ. అవును.
ఎక్కడో అడపాదడప మనం బయట నుంచే తెచ్చుకుంటున్నాం.
అవును.
అయితే ముఖ్యంగా మనం శ్రీదేవి గారి దగ్గరికి వెళ్దాం.
ఉమ్.
తెలుగులో మంచి హీరోయిన్గా నిలదొక్కున్న తర్వాతే ఆమె బాలీవుడ్కి వెళ్ళారు.
ఉమ్.
అండ్ బాలీవుడ్లో మంచి హీరోయిన్ అనిపించుకున్నారు, తెలుగులో మంచి హీరోయిన్ అనిపించుకున్నారు, తమిళ్లో చేస్తే తమిళ్లో మంచి హీరోయిన్ అనిపించుకున్నారు. అయితే మలయాళంలో కూడా అన్ని భాషల్లో చేసిన, అయితే మనకి డైరెక్ట్గా ఉన్న తెలుగు హీరోయిన్స్ అయితే ప్రస్తుతం ఎవరు లేరనే చెప్పాలి.
మలయాళం, కన్నడం, ఏ భాషలో చేస్తే ఆ భాషలో. అవును.
ఇప్పుడు జాన్వీ కపూర్ని తెలుగు ఇండస్ట్రీకి పిలుస్తున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి.
అవును, పిలిచారు.
జూనియర్ ఎన్టీఆర్ గారి పక్కన ఆమె హీరోయిన్ అంటూ కూడా మనం చూసాం.
అవును. ఉమ్, ఉమ్.
అయితే ఇప్పుడు జాన్వీ కపూర్కి బాలీవుడ్లో అనుకున్నంత స్థాయిలో గుర్తింపు వచ్చిందా అంటే ఒక క్వశ్చన్ మార్కే.
అవును,
బట్ టాలీవుడ్లో ఎలా ఉండబోతుంది అంటారు?
బ్రహ్మాండంగా ఉంది కదా టాలీవుడ్లో. ఇప్పుడు మనకి శ్రీదేవి తర్వాత ఒడ్డు పొడుగు అలా ఉన్నటువంటి హీరోయిన్ ఎవరు దొరకలేదమ్మా. మనకేముంది, సౌ- సౌందర్య తర్వాత మంచి హీరోయిన్ ఎవరున్నారు? అలా కంటిన్యూగా లాంగ్విటీ ఉన్న హీరోయిన్ లేరు కదా. అంతకుముందు ఒకసారి మన విజయశాంతి గారు ఉన్నట్టయితే ఇంకొక ట్వంటీ ఇయర్స్ ఉంది హీరోయిన్ గాను. సౌందర్య ఉంది. Last Soundarya ఇది లాస్ట్ హీరోయిన్ ఫర్ టాలీవుడ్ మాట. అంటే ఇక్కడ జాన్వీ కపూర్ని నాగార్జునకే ఇచ్చి ముందు లాంచ్ చేద్దాం అనుకుంది శ్రీదేవి. అప్పుడు కొన్ని ప్రయత్నాలు చేసింది. చేసిన తర్వాత మరి ఎందుకు కొంచెం పోస్ట్ పోన్ చేశారో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం గట్టి ప్రయత్నం చేసింది. ఎందుకంటే ఉన్న హీరోల్లో గట్టి హీరో ఎవరైనా ఉన్నారంటే తారక్ గనక ఆ శ్రీదేవి ఎన్టీఆర్ ఎలాగో ఈ janhvi kapoor తారక్ అలాగా అట్లాంటి కాంబినేషన్ అవుతుందని ప్లాన్ చేసింది. ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఆ, మీ పెద్దవాళ్ళతో ప్రభాసు ప్లాన్ చేస్తున్నాడు జాన్వీ కపూర్కి, అర్జున్ ప్లాన్ చేస్తున్నాడు. తర్వాత వీలైనట్టయితే ఇక్కడ ఆయన పేరేం పేరు, ఆ, అర్జున్, ప్రభాస్, ఆ, మహేష్ కూడా ప్లాన్ చేయొచ్చు. కానీ ఇద్దరు ఇక్కడ రామ్ చరణ్ రామ్ చరణ్ రామ్ చరణ్ మాట ఇచ్చేశాడు. మహే మ- మహేష్ కాదు, janhvi kapoor అంటే ఇక్కడ తారక్, ప్రభాస్, అర్జున్, రామ్ చరణ్ నా- నాలుగు వరుసగా వస్తాయన్నటువంటి వినికిడి. అంటే అఫీషియల్ సమాచారం ఏంటంటే ఈ నలుగురు కూడా ఆ, రామ్ చరణ్ అప్పుడే ఒక ఆలోచనతో ఉన్నాడు. ఆ ప్రభాస్ కూడా ఆలోచనతో ఉన్నాడు. నెక్స్ట్ అర్జున్ కూడా ఆ శ్రీదేవితో జాన్వీ కపూర్తో చేద్దాం అన్నటువంటి ఆలోచనతో ఉన్నారన్నమాట. అంత గొప్పగా రిసీవ్ చేసుకుంటుంది తెలుగు పరిశ్రమ.
ఇప్పుడు ఆ janhvi kapoor గారు నార్మల్గా వచ్చున్నారనుకోండి, ఇన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండవు.
అవును అవును
శ్రీదేవి గారి డాటర్గా రావడం వల్ల చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండిపోతాయి.
అవును
అండ్ కంపారిజన్ కూడా చేస్తారు, తల్లలాగా కూతురు అలాగా అని.
అవును అవును.
మీరేం చెప్తారు?
తల్లి నేర్పిందమ్మా నేను. తల్లి అలాగా కూతురు అలాగంటే ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ బిడ్డకి దీంట్లో ఉన్న మెలకువలు అన్నీ చెప్తావు, అందులో అదొక ఆనందం ఉంది. ఇక ఆడంతా ఇంటర్నేషనల్ హీరోయిన్ అయినప్పుడు ఎందుకు తను ఇంటర్నేషనల్ హీరోయిన్ అయ్యిందో టిప్స్ చెప్తుందమ్మా. అలా చెప్పకుండా వాడు అలాగా అంటే మామూలుగా దాన్ని ఏమంటారు, అది వెన్నతో పెట్టిన విద్య అంటారు అన్నమాట. చిన్నప్పుడు వెన్నతో పెట్టిన విద్య అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్న విద్య అని అర్థం. అది చిన్నప్పటి నుంచి నేర్పుతారన్నమాట. ఇప్పుడు janhvi kapoor చూడండి ఎంత బాగా ఆశ్చర్యపోయాను నేను నిజంగా. జాన్వీ కపూర్ను తారక్ ఇద్దరు డ్యాన్స్ చేస్తే మతులు పోతాయి అన్నమాట. ఎందుకంటే ఒడ్డు పొడుగు బాగుంటారు ఇద్దరును. మళ్ళీ అప్పుడు పాత ఆకుచాటు పిందె తడిచే అనేటువంటి పాట గుర్తుకొస్తుంది అన్నమాట. అంత బాగున్నారు ఇద్దరును. ఆడవాళ్ళంటే అలా ఉండాలి, అంత పర్సనాలిటీగా ఉండాలి, అంత పుష్టిగా ఉండాలి. అది janhvi kapoor.
ఓకే, ఇప్పుడు తెలుగుకి కనుక janhvi kapoor కంప్లీట్గా వచ్చేసినట్లయితే మళ్ళీ బాలీవుడ్లో ఎలా రాణించడం అనేది కూడా కొంత సందిగ్ధత ఉంటుంది.
నా అంచనాకి బాలీవుడ్లో janhvi kapoor రాణించలేదు.
ఎందుకంటారు?
ఎందుకంటే అక్కడ వాళ్ళకి చాలా పాలిటిక్స్ ఉంటాయమ్మా. ఈరోజు బాలీవుడ్ పరిశ్రమ పాడైపోయింది. శ్రీదేవి వెళ్ళినప్పుడు స్వర్ణయుగం, ఆ స్వర్ణయుగం కాబట్టి తెలుగు వాళ్ళంటే ఎంత బాగా ఆకర్ష ఆకర్షించారు మనకి. ఎవరు పద్మిని గారిని కానీ, సావిత్రి గారిని కానీ, జమున గారిని కానీ, తర్వాత జయప్రద గారిని కానీ, ఎవరు ఈ పేరు పేరు శ్రీదేవి గారిని కానీ ఎంత బాగా ఎంత బాగా వాళ్ళు చర్చ అంటే ఆదరించారు. కానీ ఇప్పుడు అలా లేదు, బాలీవుడ్ బాగాలేదు. ఒకటి ఈవిడ మీద పాలిటిక్స్ ఎక్కువ. ఎవరో
ఎందువల్ల అంటారు? కపూర్ లాంటి పెద్ద ఫ్యామిలీ అండదండలు ఉండగా.
అవునమ్మా, boney kapoor అంటే boney kapoor భార్యను, boney kapoor కొడుకు అర్జున్ కపూర్ పెద్ద వీళ్ళకి యాంటీ మాట. అయ్యో, ఆ చరిత్ర విన్నావా నువ్వు? boney kapoor భార్య మన శ్రీదేవి భారీగా ఉంటుండగా కడుపుతో ఉంది, నవమాసాలు ఉండి కడుపుతో ఉంది. కడుపుతో ఉంటే బో boney kapoor భార్య ఉంది, వచ్చి పొట్ట మీద తన్నేసింది. ఎవరిని? శ్రీదేవిని.
అవును.
అర్థమైందా? శ్రీదేవి కొ వరుసకు కొడుకు అవుతాడు కదా అర్జున్ కపూరు. నోటుకొచ్చిన మనం ఈ అంటే మైకులో చెప్పలేని దుర్భాషలన్నీ ఆడాడు అర్జున్ కపూర్.
కానీ శ్రీదేవి గారు చనిపోయిన తర్వాత ఆ ఇద్దరి చెల్లెళ్ళ బాధ్యత తానే తీసుకుంటున్నట్లు, ఆదరిస్తున్నట్లుగా కూడా వార్తలు వచ్చాయి.
వాళ్ళు అంటారండి అలాగా. ఇప్పుడు దుర్మార్గులు ఏమంటారు, చంపేసిన వాళ్ళు ఏమంటారండి? మీరు ఇంకా అమాయకంగా మాట్లాడితే ఎలాగొద్ది? చంపేసిన వాళ్ళు ఏమంటారు? వీడి మీద ఏది నిందలు రాకుండా, వీడి మీద ఏమి కంప్లైంట్లు రాకుండా ముందే అనేస్తారన్నమాట. ఎంత పని అయిపోయిందమ్మా, దేవుడు అన్యాయం చేశాడు, మీకు ఎవరు లేరనుకోవద్దు, మీ అన్నయ్య నేను, మీ రక్తం పంచుకు పుట్టుకుపోయినా సరే మీకు అన్నయ్యగా ఉంటాను, మీకు అన్ని విధాలా తోడుగా ఉంటాను అంటాడు. అది సినిమాటిక్గా సినిమాలో చేసేవాళ్ళు ఆ మాత్రం మాట అంటారా? అదేంటి అది పెద్ద విశేషంగా మనం చెప్పుకోవడం ఎందుకు? ఆ దొంగలు కనుక డబ్బు కోసమే అన్ని పనులు చేశారు కనుక వాళ్ళు ఎంత మాట అని అంటారన్నమాట. కానీ మెయిన్గా పెద్ద విలన్లు ఎవరంటే ఇక్కడ janhvi kapoorకి ఆవిడ పేరు ఏదో రక్షిత ఏదో పేరు ఉంది, సౌర ఏదో పేరు ఉంది, ఆ పేరు నాకు రా రావటం లేదు.
ఖుషి చెల్లి పేరా?
మీ చెల్లి పేరు
khushi khushi
అంటే మా కరెక్ట్ నాకు తెలీదు.
ఓకే
అయితే ఈ janhvi kapoor మాత్రం ఆవిడ పెద్ద ప్రధానమైనటువంటి విలన్స్ వాళ్ళు, వాళ్ళు పైకి రానివ్వరు నా అనుకుంటున్నాను నేను.
ఓకే. ఏది ఏమైనా సరే టాలీవుడ్లో శ్రీదేవి గారికి ఎంత మంచి పేరు వచ్చిందో వాళ్ళ కూతురు janhvi kapoor గారు కూడా అంతే స్థాయిలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అదే కొంతకాలం హీరోయిన్గా నిలబడితే ఆ శ్రీదేవి తాలూకు ఆత్మ పైలోకాల్లో శాంతిస్తుంది. బ్రహ్మాండంగా ఉంది కదా టాలీవుడ్లో. ఇప్పుడు మనకి శ్రీదేవి తర్వాత ఒడ్డు పొడుగు అలా ఉన్నటువంటి హీరోయిన్ ఎవరు దొరకలేదమ్మా. మనకేముంది, సౌందర్య తర్వాత మంచి హీరోయిన్ ఎవరున్నారు? అలా కంటిన్యూగా లాంగ్విటీ ఉన్న హీరోయిన్ లేరు కదా. అంతకుముందు మన విజయశాంతి గారు ఉన్నట్టయితే ఇంకొక ట్వంటీ ఇయర్స్ ఉంది హీరోయిన్ గాను. సౌందర్య ఉంది లాస్ట్, సౌందర్య ఇది లాస్ట్ హీరోయిన్ ఫర్ టాలీవుడ్ మాట.